తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అయితే రేపు ఒక్కరోజు అయితే రేషన్ బియ్యం అయితే బంద్ చేయనున్నట్టయితే డీలర్లు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళకు రావాల్సిన commission రాకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. దేశవ్యాప్తంగా ఇదే సమస్య ఎదుర్కొంటున్నారు. అయితే ఏప్రిల్ 1 నుంచి అయితే సన్న బియ్యం ఏదో అప్పటి నుండి అయితే ఈ commission రాకపోతే, అయితే సెంట్రల్ స్టేట్ రెండు గవర్నమెంట్లు ఉన్న నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్ 90 పైసలు ఇవ్వాలి. ఇందులో 45 సెంట్రల్ గవర్నమెంట్, 45 స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. కానీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ commission ఇవ్వాలని చెప్తున్న పరిస్థితి. ఈ ఆర్తిదారులకు కావచ్చు, అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కావచ్చు, ఇవన్నీ రావాలి. షటర్ రెంట్లు కూడా ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నాయి. కాబట్టి మా commission అయితే ఇస్తే తప్ప లేకపోతే దీన్ని ఈ రేషన్ డీలర్ల సమ్మెను అయితే ఉధృతం చేసే పరిస్థితి అయితే కనబడుతుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మాకైతే ఈ commission అయితే తప్పకుండా పడాలి. రేపు దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 5 తారీఖున అయితే ఈ రేషన్ షాపులు అయితే బంద్ చేయనున్నట్లయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
commission రాకపోవడం వల్ల చాలా మంది డీలర్లు అప్పుల పాలు చాలా అవస్థలు పడుతున్నారు, ఆరోగ్యానికి గురవుతున్నారు. గత 3-5 నెలల నుండి commission రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. గతంలో ఏంటంటే 2 కమిషన్లు కలిపి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు 5 నెలల నుండి ఏమవుతుందంటే స్టేట్ వేరు సెంటర్ వేరు commission అని ఇచ్చారు. స్టేట్ commission రావడం జరిగింది, కానీ సెంట్రల్ commission ఇప్పటి వరకు 5 నెలల నుండి రాలేదు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు commission 300 రూపాయలు ఇస్తామన్నారు. అలాగే 5,000 రూపాయల గౌరవ వేతనం కూడా ఇస్తామన్నారు. అది కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్ లో వేబిడి చేసి పెట్టాలని చెప్పి చాలా రోజులకి డిమాండ్ ఉన్నది. మాకు తరుగు వస్తుంది, చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఎన్నో రోజుల నుండి విన్నవించుకుంటున్నాం, కానీ మాకు ఇప్పటి వరకు చేయలేదు. ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్ లో వేబిడి చేసి పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ సమస్యలు పరిష్కరించకపోతే మునుముందు ఇంకా ఆందోళన చేపడతాం. ఇప్పుడు మాత్రం 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్కు అందరూ సహకరించాలని చెప్పి వినియోగదారులు కూడా కోరుకుంటున్నారు. ఒకటే రోజు 5 నాడు మాత్రం శాంతియుతంగా బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమస్యలు పరిష్కారం చేయడం దీర్ఘకాలికంగా ఇంకా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే సన్న బియ్యం ఇస్తుండ్రా అప్పటి నుండి మీకు వస్తున్నాయని అంటారు.
సన్న బియ్యం 5 నెలల నుండి ఇస్తున్నాం. ఏప్రిల్కి వెళ్ళి సన్న బియ్యమే ఇస్తున్నాం.
అంటే మీకు commission రావడం లేదా?
commission దాదాపు ఏప్రిల్కి వెళ్ళి మనకు పెండింగ్ ఉన్నది.
ఇప్పుడు ఎంత బకాయిలు పెండింగ్ ఉన్నాయి?
దాదాపు 11 కోట్ల వరకు ఉండొచ్చు.
దాదాపు ఎంత ఎన్ని రేషన్ షాపులు మీకు?
కరీంనగర్ జిల్లాలో 566 రేషన్ షాపులు ఉండడం జరిగింది.
అంటే ఇది ఎవరికి రాదు ఇంతవరకు?
లేదు, ఒకటి స్టేట్ commission నిన్న కాక మొన్న పడ్డది. ఇక సెంట్రల్ commission 5 నెలల నుండి పెండింగే ఉన్నది.
ఏమంటది ప్రభుత్వం?
ప్రభుత్వం వస్తుంది వస్తుంది అని అంటున్నారు, కానీ అసలు దానికి ఏ పద్ధతులు ఇస్తారనేది ఇప్పటికి క్లారిటీ లేదు. గతంలో ఏంటంటే స్టేట్ గవర్నమెంటే 2 కల్పిస్తుండే. ఇక 5 నెలల నుండి ఏమైందంటే స్టేట్ వేరు సెంటర్ వేరు ఇవ్వడం వల్ల స్టేట్ వాళ్ళే ఇస్తున్నారు, సెంటర్ పెండింగ్ ఉన్నది. ఎవరిని అడగాలో అర్థమవుతలేదు పరిస్థితి. అంటే దానికి యంత్రాంగం అనేది లేదు, ఎవరిని అడగాలనేది లేదు. మేము వాళ్ళ పై దృష్టికి తీసుకుపోతున్నాం, వస్తుంది అంటున్నారు, కానీ ఇప్పటి వరకు రావడం లేదు. మాకు హమాలీకి ప్రతిదానికి మాకు డబ్బులతో ఇప్పుడు షట్టర్ కిరాయిలు కానీ గుమాస్తాలు కానీ ఇవ్వడం కానీ తప్పదు కాబట్టి కంపల్సరీ ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణం ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
చూశారు కదా, రేపైతే రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేపు రేషన్ షాపులు బంద్. ఎవరైనా బియ్యం తీసుకునే వాళ్ళంటే ఈ రోజు మాత్రమే తీసుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రేషన్ డీలర్లకు సమస్యలు అయితే తీవ్రమవుతున్న నేపథ్యంలో వాళ్ళకి రావాల్సిన కమిషన్లు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రేపు ఒక్కటే రోజు 5వ తారీఖు రోజు అయితే రేపు రేషన్ షాపులు బంద్ ఉంటాయని చెప్తుంది. మళ్ళీ యథావిధిగా 6th నుంచి అయితే యథావిధిగా కొనసాగుతుందని చెప్తున్న కనబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రేపైతే రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరించి రేపు అయితే బంద్ పెడుతున్నట్లయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ 18, కరీంనగర్.